ఎస్, ప్రతిపక్షం అనేది ప్రభుత్వాన్ని నిలదీయాలి, ప్రభుత్వ తప్పులు పొరపాట్లను ఎత్తి చూపాలి. లేదంటే ఆ ప్రతిపక్షం ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే. అందుకే తాము ఉన్నామని నిరూపించుకునేందుకు వైసీపీ ఒక పాయింట్ పట్టుకుని జనసేనను టార్గెట్ చేసింది. ప్రభుత్వ కార్యక్రమాలు, పార్టీల వ్యక్తిగత కార్యక్రమాలు రెండూ వేరువేరు. ప్రభుత్వ కార్యక్రమాలకు వెళ్లేవారు చేసే ఖర్చులన్నీ ప్రభుత్వ ఖాతాలో పడతాయి. అలాగే పార్టీల కోసం చేసే ఖర్చులను పార్టీలే భరించాలి తప్ప ప్రభుత్వాలు భరించకూడదు. అయితే ఇప్పుడు ఇదే అంశాన్ని పట్టుకుంది YCP. AP deputy CM pawan kalyan తన పార్టీ పని కోసం వెళ్తూ హెలికాప్టర్ వాడి ఆ ఖర్చును ప్రభుత్వ ఖాతాలో వేశారు అని వైసీపీ ఆరోపిస్తోంది. జనసేన పార్టీ పెట్టి అధికారంలోకి వచ్చిన మొదటిసారి ఆ పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ జయకేతనం కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమం కోసం పవన్ కళ్యాణ్ టూర్ షెడ్యూల్ ఉంది. ఈ షెడ్యూల్ని ప్రభుత్వం ఫిక్స్ చేసింది. ఎందుకంటే ఆయన డిప్యూటీ సీఎం కాబట్టి ఆయన ఎక్కడికి వెళ్ళినా ప్రోటోకాల్ రీత్యా షెడ్యూల్ ఫిక్స్ అవుతుంది. ఆ ప్రకారమే సెక్యూరిటీ ఏర్పాట్లు అన్నీ ఉంటాయి. ఈ క్రమంలో పవన్ కళ్యాణ్ నిన్న హెలికాప్టర్లో కొంత దూరం ప్రయాణించారు. ఇది ప్రభుత్వ ఖర్చుగా షెడ్యూల్ ఉంది. అయితే పవన్ కళ్యాణ్ తన పార్టీ కార్యక్రమానికి వెళ్లారు కాబట్టి ఆ ఖర్చును ప్రభుత్వ పద్దుల్లో ఎందుకు వేయాలి అని వైసీపీ ప్రశ్నిస్తోంది.
Please subscribe Dot News.